ysrcp ప్రభుత్వం అనేది అధికారంలోంచి దిగిపోయినా కానీ ఆ పార్టీ యొక్క మూలాలే కానీ, ఆ పార్టీకి అలవాటు పడ్డ అవినీతి పరులే కానీ, ఆ పార్టీ నుంచి ఏవైతే ప్రమోషన్లు పొందిన కొంతమంది అధికారులే కానీ, ఇలా పలు రకాలుగా ysrcp పార్టీ తరపున చేసే కొన్ని అక్రమ కార్యక్రమాలకి ఎవరైతే దోహదపడ్డారో వాళ్ళందరూ కూడా ఇప్పటికీ మారలేదని మనం అయితే చెప్పుకోవచ్చు. మారకపోవడమే కాకుండా ఇప్పుడు కూడా కొంతమంది అదే ధోరణిలో వ్యవహరిస్తున్నట్లు కూడా కొంత సమాచారం అయితే తెలుస్తుంది. అయితే ఇక్కడ కీలకంగా చూసుకుంటే ఇప్పుడు తాజాగా చూసుకుంటే కాకినాడ పోర్టులో ఏదైతే రేషన్ అక్రమ బియ్యం pawan kalyan పట్టుకున్నారో దానికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం తరపు నుంచి మెయిన్గా చీఫ్ సెక్రటరీ ఒక SIT కమిటీని అయితే నియమించడం జరిగింది ప్రభుత్వం తరపు నుంచి. ఆ కమిటీలో కీలకంగా చూసుకుంటే ఆ SIT కమిటీకి ఐదుగురు డిఎస్పీలకి హెడ్ కింద వినీత్ బ్రిజిలాల్ అనే ఒక ఐజీ ర్యాంక్ ఉన్న సీనియర్ పోలీసుని అయితే నియమించడం జరిగింది. అయితే మిగిలిన ఐదుగురు డిఎస్పీలు ఎవరైతే ఉన్నారో ఇందులో ముగ్గురు ysrcp మూలాల నుంచి ఎదిగిన వాళ్ళు అనేటట్టు, ysrcp వారసత్వం వచ్చిన వాళ్ళు అనేటట్టు కొంత సమాచారం అయితే వినిపిస్తుంది. అంటే అది ఏ విధంగానంటే ఇక్కడ ఐదుగురు డిఎస్పీల్లో ముగ్గురు డిఎస్పీలు ysrcp కి పనిచేసిన వాళ్ళు. ఈ డిఎస్పీ పదవులే కానీ వీళ్ళకి ప్రమోషన్లు రావడమే కానీ వాళ్ళు ysrcp పార్టీకి సపోర్ట్ చేయడం వల్లే ఇదంతా కూడా జరిగిందనేటట్టు గత ఐదేళ్లు కూడా వీళ్ళకి పైకి రావడం, వీళ్ళ ప్రమోషన్లు పెరగడం జరిగిందనేటట్టు కొంత సమాచారం అయితే వినిపిస్తుంది. ఇప్పుడు ఈ SIT కమిటీలో ఈ ముగ్గురు డిఎస్పీల్ని అందులో కలిపి నియమించడం వల్ల ఖచ్చితంగా ఈ కేసు అనేది ప్రక్కదోవ పట్టే అవకాశం ఉంది. ఖచ్చితంగా ఎవరైతే నిందితులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా వీళ్ళు హెల్ప్ చేసే అవకాశం ఉంది అనేటట్టు కొంత సమాచారం అయితే వినిపిస్తుంది. అయితే అందులో కీలకంగా చూసుకుంటే మొదటి వ్యక్తి, ఆ ముగ్గురులో మొదటి వ్యక్తి అశోక్ వర్ధన్ రెడ్డి అనే వ్యక్తి. ఇక్కడ పేరులోనే మీకు చాలా క్లియర్గా తెలుస్తుంది. ఈయన గతంలో చాలా చోట్ల పనిచేయడం జరిగింది. ఈయన ఎస్ఐ నుంచి సిఐకి అలాగా ప్రమోట్ అయ్యి డిఎస్పీ కింద పదవి రావడం, ఆ తర్వాత కొన్ని సందర్భాల్లో ఈయన పక్కాగా ysrcp పార్టీకి సపోర్ట్ చేస్తున్నట్టు సమాచారం అయితే తెలుస్తుంది. ఈయన ప్రజెంట్ డిఎస్పీ కింద అయితే ఉన్నారు. అయితే ఆయనతో పాటు ఇంకొక వ్యక్తి గోవిందరావు అనే వ్యక్తి, మెయిన్గా బొత్స సత్యనారాయణకి ఆయన పర్టికులర్గా ఆయన కావాలని కూడా ఈయన్ని తన అండర్లో పెట్టుకొని తనకి డిఎస్పీ పదవి ఇప్పించినట్టు కూడా కొంత ఆరోపణలు అయితే కనబడుతున్నాయి. అయితే గతంలో కూడా ఈయన కూడా మెయిన్గా ysrcp పార్టీకి పక్కాగా వన్ సైడ్గా సపోర్ట్ చేసినట్టు, ఆ పార్టీ వల్లే ఈయన పైకి ఎదిగినట్లు కొంత సమాచారం అయితే వినిపిస్తుంది. ఇంకొక డిఎస్పీ చూసుకుంటే మార్కాపురంలో గతంలో పనిచేసి పక్కాగా ysrcp అని అంటే వన్ సైడ్గా పనిచేసే విధంగా ఆయన వాళ్ళకి దోహదపడ్డాడు అనేటట్టు కొంత సమాచారం అయితే వినిపిస్తుంది. ఖచ్చితంగా మరి వీళ్ళ ముగ్గురు వల్ల కూడా ఏదైతే ఈ కాకినాడ పోర్టులో జరిగిన అక్రమ రైస్ రవాణా ఏదైతే ఉందో దానికి సంబంధించి పూర్తి నివేదిక, పూర్తి ఇన్వెస్టిగేషన్ చేయడానికి వీళ్ళ నియమించారు. కానీ ఇక్కడ చూసుకుంటే వీళ్ళ వల్ల నిందితులందరికీ కూడా ఖచ్చితంగా వాళ్ళకి వీళ్ళ సహాయం చేస్తారు, వాళ్ళందరికీ కూడా అక్కడ ఇన్వెస్టిగేషన్లో ఏం జరుగుతుంది అనే విధంగా పిన్ టు పిన్ వాళ్ళకి సమాచారం ఇచ్చే విధంగా వీళ్ళ ముగ్గురు కూడా పనిచేస్తారనేటట్టు కొన్ని ఆరోపణలు అయితే వస్తున్నాయి.
అయితే ఇక్కడ కీలకంగా చూసుకుంటే ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఐదుగురు డిఎస్పీలు, ఒక కమిటీ హెడ్ కింద వినీత్ బ్రిజిలాల్ని అయితే ఒక ఐజీ ర్యాంక్ ఉన్న పోలీస్ ఆఫీసర్ని అయితే అందులో నియమించడం జరిగింది. మరి ఈ ఐదుగురు డిఎస్పీల్లో ముగ్గురు డిఎస్పీలు కేవలం ysrcp పునాదుల మీద, ysrcp వారసత్వం మీద ఎదిగిన వాళ్ళు అనేటట్టు సమాచారం అయితే చాలా గట్టిగా తెలుస్తుంది. మరి వీళ్ళ వల్ల ఈ కమిటీ అనేది ఎంతవరకు పనిచేస్తుంది? కీలకంగా చూసుకుంటే కాకినాడలో జరిగిన ఈ రైస్ అక్రమ రవాణా ఏదైతే ఉందో అది ఏ విధంగా బయటకు వస్తుందని చూడాలి. ఖచ్చితంగా వీళ్ళు ysrcp కి ఇప్పుడు కూడా స్టిల్ పనిచేస్తున్నారు అనేటట్టు కొంత సమాచారం అయితే వినిపిస్తుంది. మరి ఏదేమైనా కానీ ఈ కాకినాడ పోర్టుకు సంబంధించిన రైస్ అక్రమ రవాణా ఏదైతే ఉందో దాని మీద ఈ SIT అధికారులు ఏ విధంగా పనిచేస్తారు, అందులో ఎవరెవరు ఉన్నారు ఏంటి అనేది ప్రతి ఒక్కటి కూడా ఎలా బయటకు తీసుకొస్తారని చూడాలి. వీళ్ళని నియమించిన తర్వాత కొత్తగా కూటమి ప్రభుత్వానికి అయితే వీళ్ళకు కొత్త తలకాయ పోటు అయితే ఎదురైందని మనం అయితే చెప్పుకోవచ్చు. ఇందులో ఎవరు ప్రభుత్వం తరపున పనిచేస్తారు, ఇందులో మిగిలిన వాళ్ళు ఎవరు ఆ పాత ప్రభుత్వం అయిన ysrcp కి పనిచేస్తారని చూడాలి. కానీ ప్రస్తుతానికైతే కొంత అనుమానంగానే ఉంది. సీఎం చంద్రబాబు నాయుడు కానీ మెయిన్గా చీఫ్ సెక్రటరీ కానీ మిగిలిన అధికారులు అందరూ కూడా చూసుకుంటే ఖచ్చితంగా ఇందులో ఏదైనా అవకతవకలు జరిగిందంటే వాళ్ళ ముగ్గురు వల్ల జరిగే అవకాశం ఉంది అనేటట్టు కొంత ఆలోచనలు అయితే పడ్డారంటే వీళ్ళని మార్చే అవకాశం కూడా ఉంది అనేటట్టు సీఎం చంద్రబాబు నాయుడు దగ్గర నుంచి కొంత సమాచారం అయితే బయటకు తెలుస్తుంది. మరి వాళ్ళని మారుస్తారా లేదా, ఒకవేళ వాళ్ళు ఆ కమిటీలో ఉంటే ఖచ్చితంగా వాళ్ళు ప్రభుత్వానికి సహకరిస్తారా లేదనంటే గత ప్రభుత్వం అయిన ysrcp కి సహకరిస్తారని చూడాలి. ఏదేమైనా కానీ ఖచ్చితంగా ysrcp మూలాలు అనేవి కేవలం ఈ పోలీస్ డిపార్ట్మెంట్లోనే కాదు, ప్రతి ఒక్క రంగంలో కూడానే. కానీ అందులో కీలకంగా చూసుకుంటే ఎక్కువ శాతం పోలీస్ డిపార్ట్మెంట్. ఎందుకంటే ఎవరినైనా కంట్రోల్ చేయాలన్నా, ఎవరినైనా ఏదైనా చేయాలన్నా, వాళ్ళ మీద తప్పుడు కేసులు పెట్టాలన్నా, వాళ్ళని పైకి ఎదవనకుండా చేయాలన్నా, వాళ్ళని ఏ విధంగా ఏదో ఒక విధంగా తొక్కాలి అనుకున్నా కానీ పోలీస్ వ్యవస్థ అనేది ఖచ్చితంగా ఉండాలి. ఆ నేపథ్యంలోనే కీలకంగా చూసుకుంటే ఖచ్చితంగా ysrcp మూలాల్లో ఇంకా చాలా మంది ఉన్నారు. కేవలం ముగ్గురు మాత్రమే ఈ కమిటీలో ఉన్నారు. కానీ మిగిలిన డిఎస్పీలనే కానీ మిగిలిన పోలీస్ అధికారులే కానీ చాలా మంది ఉన్నారు. మరి వీళ్ళందరినీ కూడా ప్రభుత్వం వీళ్ళని ఏ విధంగా ఉపయోగించుకుంటుంది, వీళ్ళ వల్ల ప్రభుత్వానికి ఎంత నష్టం జరుగుద్ది అనేది మనం అయితే చూడాలి. ఖచ్చితంగా వీటి మీద కూటమి ప్రభుత్వం మీద కూడా ఒక పక్క దృష్టి పెడితే మంచిది అని చెప్పి ప్రతి ఒక్కరు కూడా కొంత వివరణ ఇవ్వడం జరుగుతుంది. మరి కూటమి ప్రభుత్వం తరపు నుంచి మెయిన్గా లా అండ్ ఆర్డర్ అనేది సీఎం చంద్రబాబు నాయుడు చేతిలో ఉంది కాబట్టి మరి ఆయన ఏ విధంగా స్పందిస్తారని చూడాలి. ఖచ్చితంగా ఈ SIT కమిటీలో ఐదుగురు సభ్యుల్లో ముగ్గురు సభ్యులు ysrcp కి చెందిన వాళ్ళు కాబట్టి రేపటి రోజుల్లో ఈ SIT ఇన్వెస్టిగేషన్ ఏ విధంగా ఉంటుంది అనేది మనం అయితే చూడాలి.